ఈరోజు మన ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు మరియు రిటైర్ అయినటువంటి కార్మికులు, ఉద్యోగులు అందరికీ కూడా ఒక మన తెలుగుదేశం అనుబంధ సంస్థ అయినటువంటి టీఎన్టీసీకి అనుబంధంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ కార్మి మన ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం మనకు రావాల్సినటువంటి డిమాండ్లు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం పట్టించుకోకపోగా జగన్ ప్రభుత్వం ఈరోజు మన ఉద్యోగుల్ని విలీనం చేసిన తర్వాత వైద్య సౌకర్యాలు కానీ, రావాల్సిన డబ్బులు కానీ, రిటైర్మెంట్ కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు కూడా ఇప్పటికీ చెల్లించ చెల్లించలేని పరిస్థితిలో ఉంది. దీన్ని సంఘటితంగా మా కా మా సో ఉద్యోగ సోదరులందరూ కలిపి ఈ సమస్యల మీద డిమాండ్ల పోరాటం కోసం R T C Telugunadu trade union council తరఫున మన ఒక సంఘం, ఆ రాష్ట్ర పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి టీఎన్టీసీకి అనుబంధంగా ఉన్నటువంటి మన ఈ సంఘాన్ని, రిటైర్ ఉద్యోగుల కార్మికుల సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రథమంగా మన ఒంగోలు డిపో నుంచి ముఖర్జీ గారు, మరి మరి చెరుకుంపాలెం వెంకటేశ్వర గారు, రీజనల్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కలిసి ప్రోత్సాహంతో రిటైర్ అయిన వారు మరియు ఉన్నటువంటి మన ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అందరూ కలిపి ఒక సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీనికి నాందిగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా సీనియర్ నాయకు సీనియర్ అయినటువంటి కొంతమంది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. వీరు కూడా మీ సందేశాన్ని ఇస్తారు. ఈ సమస్యల మీద ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి త్వరలో ఒంగోలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం, జిల్లా వ్యాప్తంగా ఒంగోలులో బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి కంకణదారులే బద్దులే పనిచేస్తున్నాం. దీన్ని అందరూ కూడా రిటైర్ అయిన కార్మికులు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈ సహకరించవలసిందిగా కోరుతూ మరి రాష్ట్ర టీఎన్టీసీ కార్యదర్శిగా ఈ యొక్క ఒంగోలులో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులు ఐక్యంగా ఒక కమిటీ ఫామ్ చేయటం కోసం తొలిసారిగా ఒంగోలులో పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయింది. ఈ రిటైర్డ్ కార్మిక సంఘము ప్లస్ ప్రస్తుతం చేస్తున్న జాబులో ఉన్న వాళ్ళు కూడా ముఖర్జీ గారు, వెంకటేశ్వర్లు గారు వీళ్ళందరి సమక్షంలో కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. త్వరలో రాష్ట్ర కమిటీగా ఏర్పడి వాళ్ళ సమస్యలు, వాళ్ళ హక్కులు సాధించడం కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానిగా దాని వాళ్ళు ఆ సందర్భంగా రాష్ట్ర కార్మిక పరిషత్ వాళ్ళది మామూలుగా అయితే కార్మిక మాది state union council, Telugunadu trade union council టీఎన్టీసీకి అనుబంధ సంస్థగా ఏర్పాటు చేయబోతున్నాం. వాళ్ళకి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం రాష్ట్ర టీఎన్టీసీగా మేము ఏమైతే చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని, వీళ్ళ సమస్యలు మాకు ఇస్తే ఈ డిమాండ్స్ అన్ని మా రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా మన మాన్య ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఈ సమస్యలన్నీ విన్నవించి వాళ్ళ హక్కులు, వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తాం. ఇక్కడ వచ్చిన ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళ కమిటీ దినదినాభివృద్ధి చెంది స్టేట్ వైడ్గా మంచి పరిషత్తుగా ఏర్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్టీసీలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశాను. ఈరోజు రిటైర్ అయ్యి కూడా పన్నెండు సంవత్సరాలు అయింది. ఆర్టీసీలో వచ్చిన మార్పుల్లో గతంలో ఆర్టీసీ అంటే ఒక పబ్లిక్ సెక్టార్గా ఆర్టీసీ ఉండటం వలన ప్రైవేట్ పోటీ అయినప్పుడు ఆర్టీసీ అభివృద్ధి బ్రహ్మాండంగా ఉండింది. ఉద్యోగులు కూడాను మెరుగైన జీతాలు కానీ ఇవన్నీ బాగా ఉన్నాయి. తర్వాత వచ్చాక కొన్ని ఈ ప్రైవేట్ పోటీ పెరగటం, ప్రభుత్వాలు వచ్చిన అంటే ప్రైవేట్గా ప్రైవేట్ సెక్టార్లో దీన్ని ఆర్టీసీని ప్రత్యేకంగా పెట్టడం వలన కొన్ని నష్టాలు గురవటం, ఈ నష్టాల వలన ఉద్యోగులకు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో, జీతాలు పెరుగుతాయో పెరగవో అన్నట్టు ఒక భయంకరమైన వాతావరణం తీసుకొచ్చారు. అది అయిపోయిన తర్వాత రేపు మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చి ప్రభుత్వంలో కలిపినప్పటికీ ఆర్టీసీ కార్మికుల్ని, ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే పొయ్యిల నుంచి బెండ మంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి అయింది. గతంలో మేము సర్వీస్ చేసేటప్పుడు మా వేతనాలు కానీ మా సెటిల్మెంట్స్ కానీ ఇవన్నీ కూడాను ఒకరి దగ్గరికి పోకుండా కేవలం మా ఉద్యోగ కేవలం అక్కడ క్లర్కుల సిబ్బంది కానీ అధికారులు కానీ మాతో స్నేహపూరితంగా ఉండి మాకు రావాల్సిన బెనిఫిట్స్ మొత్తాన్ని చాలా సక్రమంగా చెల్లించారు. కానీ ఈరోజు గవర్నమెంట్లో కలిసిన పరిస్థితి ఎలా ఉందంటే ప్రభుత్వంలో ఒక ఒక పద్ధతి ఉంది. ఒక గెజిటెడ్ ఆఫీసర్ కూడాను వాడు రిటైర్డ్ అయిన తర్వాత పోయి ఈ ఆడిట్ ఆఫీస్లోనో ట్రెజరీలోనో ఒక గుమ్మస్తా దగ్గర చేతులు కట్టుకొని నిలబడి వాడి సెటిల్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి ఈరోజు ఆర్టీసీ వాళ్ళకి కలగటం చాలా చూస్తుంటే మాకే చాలా కొంచెం బాధగా ఉంది. ఇలా హక్కులు ఇలాంటి సమస్యల విషయంకి వచ్చేలేకే మనుషులు దాదాపుగా అంటే ఎక్కువ మంది ఈరోజు కార్మిక ఉద్యోగంలో కూడా ఉద్యోగాలు కూడాను ఏదో ఆస్తి సంబంధాలు ఉన్న వాళ్ళు ఉండటం వలన ఎక్కువ సమస్యలు తక్కువగానే ఉంటాయి రిటైర్డ్ ఉద్యోగులకి. ఎందుకంటే అస్తంగా అదే జీవితం మీద ఆధారపడి వాడికి వచ్చే జీతంతో ఆ పెన్షన్తో ఆధారపడే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అలాంటి వాళ్ళకి మాత్రం ప్రభుత్వాలు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అంటే అదా అలాంటిదే గృహ వసతి ఇలాంటివి కల్పించాల్సిన అవసరం ఉంది. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అలా ఆస్తి సంబంధం లేకుండా అచ్చంగా ఉద్యోగం మీద ఆధారపడి రిటైర్ అయిన వాళ్ళకి, గృహవసతి లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మాత్రం గృహవసతి కల్పించాల్సిన అవసరం ఉంది. అలాంటి వాటి కోసం ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం యాజమాన్యంతో ఏం మాట్లాడలేవు. యాజమాన్యంతో మాట్లాడాలంటే ఏదన్నా సర్వీసులో ఉన్న గుర్తింపు ఉన్న యూనియన్లు మాత్రమే మాట్లాడే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి అంటే అలాంటి సంఘాలతోటి ఒక అనుబంధం ఏర్పడటం కోసం ఈ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కూడా టీఎన్టీసీకి సంబంధించిన గురు సంఘంతో వాళ్ళ సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు యాజమాన్యాలతోటి కానీ ప్రభుత్వాలతో మా మాట్లాడి ఎందుకంటే మెరుగైన వస్తువులు అంటే కొద్దిగా సంబంధాలని మెయింటైన్ చేస్తారని, దాంతోపాటు రిటైర్డ్ ఉద్యోగులు మొత్తం ఒకసారి ఉండటం వలన ఒక మన మధ్యన సంబంధాన్ని పెంచుకోవటం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా సంఘం ఏర్పడటం ఒక ఆహ్వానించదగ్గ విషయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్ యూనియన్గా రెండు వేల పదిహేనులో స్టార్టింగ్ చేసి మేము ఆ యూనియన్ని ఆర్టీసీలో బలోపేతం చేసి ఆర్టీసీలో మేము దాదాపు క్లాస్ సిక్స్గా జిల్లా గుర్తింపు కూడా తీసుకొచ్చుకున్నాం, గెలిచాము. అలాగే కోఆపరేటివ్ సొసైటీ అని ఉంది, దాంట్లో కూడా మేము దాదాపు డెలిగేట్లుగా గెలిచి ఎంసీ మెంబర్గా కూడా ఉన్నారు ప్రస్తుతానికి మాకు యూనియన్లో. ఆ రోజు టీఎన్టీయూసీ అనుబంధంగానే మేము దాంట్లో పెట్టాం. కానీ ఏంటంటే నేను ముఖ్యంగా ఒకటే చెప్పేది, ఇక్కడ ఉండే పెద్దలకు కానీ నాయకులకు కానీ యూనియన్ ఉంటాం కాదు, యూనియన్ కూడా పార్టీ సహకారం అందించాలి ఇది ముఖ్యంగా. ఎందుకంటే పార్టీ సహకారం లేని ఏ యూనియన్ పెరగదు పక్కా. ఎందుకంటే మనం ప్రైవేట్గా పెట్టిన యూనియన్ అయితే కార్మికులు చేరతారు. పార్టీ సహకారంతో పెట్టాం కాబట్టి పార్టీ సహకారం యూనియన్ అనేది ఉంటే అవతల పార్టీ కార్మికులు కానీ చేరేవాళ్ళు కానీ సభ్యులు కానీ ఈ యూనియన్కి ఎందుకు చేరతారంటే, ఓహో వీళ్ళ వల్ల కాకపోయినా వీళ్ళ కనుక పార్టీ ఉంది, అండదండలు ఉన్నాయి, పైన డైరెక్ట్గా ఒక పార్టీ దృష్టికి తీసుకెళ్లరు, ఒక సమస్యను పరిష్కారం చేయగలరు అనేది కార్మికుల్లో ముఖ్యంగా బలంగా పాతుకుపోయేటట్టుగా పార్టీ అధిష్టాన వర్గానికి కానీ లోకల్ ఎమ్మెల్యే పార్టీ నాయకులు కానీ మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ముఖ్యంగా మేము ఇప్పుడు ఈ యూనియన్ కొత్తగా రిటైర్మెంట్ స్టాఫ్తో కూడా పెట్టియాలని మా వాళ్ళకి కలిగింది. నాతో చెబితే మంచిదే ఉంటుంది. ఇక్కడ దీన్ని బలోపేతం చేస్తూ రన్నింగ్లో కూడా బలోపేతం చేయాలి కాబట్టి పార్టీ అండదండలు కూడా ఉండాలా అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న డీసెంట్గా మన ongole mla జన మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారి కాడికి మన ఆర్టీసీ వాళ్ళు వచ్చారు కలవడానికి. ఆయన గుర్తింపు ఉండబట్టే మమ్మల్ని అడగగలిగాడు, ఏంటి మీరంతా కొత్త వాళ్ళు వచ్చారు, మా వాళ్ళు ఉన్నారు కదా, మా సంఘం ఉంది కదా, మీరు ఎవరు ఏంటనే భావన ఆయనే క్రియేట్ చేశాడు. అప్పుడు వాళ్ళు కాదు సార్ మేము ఆర్టీసీలో ఉంటున్నాం, ఏరియా సంఘాల్లో ఉంటున్నాం, మిమ్మల్ని కలిసిపోదామని వచ్చామని చెప్పారు. మా సంఘం ఉంది కదా, దాన్ని కూడా కొంచెం ప్రిపేర్ అయ్యండి, ఆలోచించండి, మా వాళ్ళు అందరూ ఉన్నారు కలిసి పనిచేయండి ఆయన కూడా చెప్పాడు. అంటే ఎంతో కొంత ఆయన స్టే మనసులో స్ట్రాటజీ ఉంది కాబట్టి ఆయన గుర్తింపు తీసుకొచ్చాడు. అలాగే ఏంటంటే వచ్చిన పనులు అన్నీ ఇటువంటి పార్టీలో ఉంటారు, చేయాలి తప్పదు కొన్ని పనులు. కానీ యూనియన్ ద్వారా కూడా రిఫర్ ఏంటంటే దాదాపు మాకు కాని పనులు మీ దాకే వస్తాం. కొంచెం ఆర్ఎం గారు ఇబ్బంది పెట్టినా డిఎం గారు ఇబ్బంది పెట్టినా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ యూనియన్ ద్వారా కానీ వీళ్ళ ద్వారా కానీ మాకు పరిష్కారం చేయాలని ముందుగా చెప్తున్నా కోరుకుంటున్నాం. అలాగే రిటైర్డ్ అయిన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆర్టీసీ వాళ్ళకంటే ఏ ఒక్క బ్యాంక్ కూడా కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ గుర్తింపు లేదు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాకనే forty three percent pit fund ఇచ్చాడు, తర్వాత ఇరవై ఐదు పర్సెంట్ పిట్ ఫండ్ ఇచ్చాడు. ఇవన్నీ ఇవ్వబట్టే ప్రతి ఒక్క ఆర్టీసీ వాళ్ళకి బ్యాంకులు కూడా పిలిచి లోన్లు ఇచ్చే స్థాయికి వచ్చారు. అది ఇచ్చి ఎంతో ఉన్నతంగా గుర్తుగా చేసుకొచ్చాడు. ఒక్కొక్కటికి వందకు నూట ఎనభై రూపాయలు అంటే వంద రూపాయలు జీతం తీసుకుని ఎనభై రూపాయలు పెంచి నూట ఎనభై రూపాయలు జీతం వచ్చేటట్టుగా ఏర్పాటు చేసింది ఒక తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు హయాంలోనే. అవి కూడా గుర్తుపెట్టుకోలే కొంతమంది. లాస్ట్కి వచ్చే ఏదో వేస్తారు ఏదో చేస్తారు ఆయన మాటలు నమ్మి ఓట్లు వేశారు. ఎందుకంటే ఇప్పుడు నిన్న విలీనం అనే ఒక పదం తప్ప ఆర్టీసీలో ఏ ఒక్కడికి లబ్ధి చేకూరలా. ఈ శివరావు గారు చెప్పినట్టు పెనులో నుంచి పొయ్యిలో పడ్డాడే కానీ ఆర్టీసీ వాడు దీంట్లో లబ్ధి చేకూర్చిందని ఏమీ లేవు. రెండు వేల పదిహేడు అరియర్స్ బకాయిలు అట్నే ఉన్నాయి, డిఏ బకాయిలు అట్నే ఉన్నాయి, ఎన్కాష్మెంట్ బకాయిలు అట్నే ఉంది, లీవ్ ఎన్కాష్మెంట్ అట్నే ఉంది, యూనిఫామ్ లేదు, స్టిచ్చింగ్ లేదు, మొత్తం ఎత్తేసారు. కాకపోతే జీతం వస్తుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో వచ్చిన జీతం కూడా ఇవాళ తీసుకుంటున్నాం. ఈ ఐదు సంవత్సరాలు ఒక రూపాయి పెంచింది లేదు. రివర్స్ పీఆర్సీ చేశాడు చంద్రబాబు నాయుడు. పోతూ పోతూ ఇరవై ఐదు పర్సెంట్ పిట్ ఫండ్ ఇస్తే దాన్ని కొత్తగా వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వారు ఇరవై మూడు పర్సెంట్ పిట్ ఫండ్ చేసి ట్వంటీ పర్సెంట్ హెచ్ఆర్ ఇచ్చే చంద్రబాబు నాయుడు ఇవాళ పదహారు పర్సెంట్ హెచ్ఆర్ ఇచ్చి కార్మికులని చాలా ఇబ్బంది పడు ఎనిమిది పర్సెంట్ వచ్చే జీతాన్ని తగ్గించి ఇచ్చాడు పెంచకపోగా. ఇవన్నీ చాలా ఇబ్బందులకర పరిస్థితులు ఉన్నాయి. కానీ ఏంటంటే నాయకులు కూడా మీరు కూడా ఆలోచించి ఇవన్నీ ఆర్టీసీని విలీనం అనేది ఒకటి ప్రభుత్వ ఉద్యోగం అయ్యేమే కానీ దాంట్లో లబ్ధి చేకూర్చుకోవాలా. అదే కార్మికుడు ఉంటే పోరాటం చేసి ఏమైనా సాధించుకోగలుగుతాం. కాకి సొక్కా వేసుకుని ఉంటే సొక్కా మాత్రం కాకి సొక్కా ఉంది, పోరాటాలు అయితే ఏమి లేకుండా చేశారు, కొట్టి పక్కన వేశారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని రేపు రిటైర్డ్ సంఘం వాళ్ళు కూడా గట్టిగా నిలబడి రాబోయే దీన్ని గుర్తు పెట్టుకొని అందరూ ఇవాళ కులాలు మతాలు చాలా వేరుగా ఉంటాయి, అవన్నీ చూడొద్దు. నెక్స్ట్ మనకి ఎవరైతే మంచి చేయగలుగుతారో ఆలోచించి దీన్ని కూడా భవిష్యత్తులో మీరు చేస్తే ఇటు యూనియన్ని అటు పార్టీని అందరిని ఆదరించుకోగలిగితే మనం మళ్ళీ ఉనికిని కోల్పోకుండా బతికించుకోగలుగుతామని ఈ యొక్క సభాముఖంగా ఈ మా యొక్క కార్మిక పరిషత్ ఆర్టీసీ జిల్లా కమిటీ మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ సమస్య నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కార్మిక పరిషత్ డిపో కమిటీ వారికి, టీఎన్టీయూసీ రాష్ట్ర జిల్లా నాయకత్వానికి కూడా ముందుగా మా యొక్క ఆర్టీసీ కార్మిక పరిషత్ తరఫున ధన్యవాదాలు చెబుతూ నాకు ఈ అవకాశం నందుకు ముందుగా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.